హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఈ వీడియో ద్వారా నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి, మీ వీరేష్. ఎందుకంటే నాకు బాబు పుట్టాడండి మళ్ళీని. మొదట బాబు, రెండో వాడు కూడా బాబేనండి. ఆడపిల్ల పుడద్దు అనుకున్నాం కానీ మహాలక్ష్మి, కానీ మళ్ళీ బాబు పుట్టాడు. నా అయినా కానీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే దేవుడు ఇచ్చింది ఏదైనా సరే మన మంచికని. నాకు ఈ ఫంక్షన్ వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర వాళ్ళ మేనమామ ఎంతో ప్రేమతో కొన్న ఉయ్యాల్లో ఊగుతున్నాడు చూసారా, లాలిపాట పాడుతూ. నాకు చేత చాలా హ్యాపీగా.
పెట్టండి అమ్మా. ఎవరిది? అమ్మమ్మదా? నా నానమ్మదా? నానమ్మది. వాళ్ళు బుల్లిబాబు కొన్నాడు.
బుల్లిబాబు కొన్నాడు.
ఉమ్, బుల్లిబాబుది నానమ్మ పెడుతుంది.
అమ్మ రైట్ హ్యాండ్ కట్టు, దీనికి కట్టు, ఈ ఏలు కట్టు.
ఉండరా బాబా, పెడతా ఉండు, కంగారేముంది. నీ కొడుకుదేలారా పట్టుకుని వెళ్ళిపోతానే.
ఆహా చెప్పు.
ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుతున్నాను. యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి.
రైట్ హ్యాండ్ కంటే ఇట్టమ్మా, ఈ ఈ ఫింగర్ కంటే ఇట్టు.
ఆ ఫింగర్ కట్టు. అది సరిపోతే మిగిలిన దాన్ని కట్టు, చేయి పట్టుకుని ఎట్టాలి.
మిడిల్ మధ్య ఫింగర్ కట్టేసేయండి.
అక్క పట్టుకలగా లూజ్గానే ఉంది. ఓకే అబ్బాయి, ముడిచిపెట్టేసుకో అలాగా, అలా ముడిచిపెట్టేసి పడుకో. అది ముడిచిపెట్టి పడుకో, అది పట్టుకుని పడుకోమన్నాను నేను.
సునీత,
ఇక్కడే ఉండేవాడండి ఎక్కువ.
నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే అనుకున్న దానికన్నా ఫంక్షన్ చాలా చాలా బాగా విజయవంతంగా సక్సెస్ అయిందండి.
ఇది అసలు దిగు. ఓ సైడ్కి వచ్చామన్నా.
ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరకు ఉన్నారు, దూరమైనా కానీ మా అత్తగారు దూరమైనా కానీ అక్కడికి వచ్చి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మరదళ్ళు, పిల్లలు, పిన్నులు, అత్తలు, నాన్నమ్మలు, నాన్నమ్మలు అందరూ కూడా వచ్చారండి.
సరిగ్గా తీయలేదు. అసలు ఫోటో తీస్తాను నాకు. అరే అలా పట్టుకో, ఫోటో తీస్తాను.
అక్కడికి
కడియాలండి అయ్యగారు.
ఫోటో.
వచ్చి మమ్మల్ని బాగా ఆశీర్వదించి మంచిగా వెళ్ళారండి. భోజనం కూడా మా అత్తగారు బాగా ఏర్పాటు చేశారు. చాలా చాలా భో భోజనం అయితే చాలా బాగుందండి. అందరూ మటన్తో పాటు అన్నీ కూడా ఏది వదలకుండా అన్నీ కూడా తిన్నారండి అందరూ. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా మావయ్యలు అందరూ కూడా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, అంటే మా ఊరు లాలాచెరువు అండి, మా అత్తగారి ఊరేమో పురుషోత్తపల్లి. అక్కడ కూడా దూరమైనా కానీ అందరూ బాగా వచ్చారండి. ప్రేయర్ కూడా బాగా జరిగింది, అందరూ బాగా జరిగి ఫంక్షన్ మొత్తం బాగా జరిగిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే మనం అనుకున్న దానికంటే ఇంకా మంచిగా గ్రాండ్ జరిగితే మాత్రం దానికన్నా సంతోషించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ దూరమైనా కానీ మా అత్తగారి ఊరు దూరమైనా కానీ, అంటే మాది లాలాచెరువు అండి. లాలాచెరువు నుంచి పురుషోత్తపల్లి అండి, ఇంచుమించు ఒక ముప్పై కిలోమీటర్ ఉంటుందండి. ఆ ముప్పై కిలోమీటర్లకు దూరం అనుకోకుండా అందరూ వచ్చారండి. అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మామయ్యలు, పిన్నిలు, అత్తలు, నానమ్మలు అందరూ వచ్చారండి. అందరూ వచ్చి మంచిగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారండి. అదేవిధంగా ప్రేయర్ కూడా బాగా జరిగిందండి. ఆ ప్రేయర్లో కూడా అందరూ మంచిగా పాల్గొన్నారు. అదేవిధంగా విందు కూడా మా అత్తగారు బాగా ఏర్పాటు చేశారండి. మటన్తో పాటు చికెను అన్నీ లేదనుకున్న మొత్తం అన్నీ ఏర్పాటు చేశారండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వకండి. Please subscribe. Thank you for watching. Bye, take care.